జై శ్రీమన్నారాయణ. అరే ఏమిటిది శంకుచక్రాలు? అరే ఇవి విష్ణు సహస్రనామాల్లా ఉన్నాయే. విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ ప్రభు. అరే గోవిందనామాలు కూడా ఉన్నాయి. ఎవరు రాశారు ఇవి? తెలుసుకుందామా? నాతో పాటు రండి మరి. మన మహేంద్ర కాలనీలో ఉన్న శారద అనే భక్తురాలు ఇది స్వామివారి కోసము రాసి సమర్పించారట. ఇది కుట్టడానికి ఐదు నెలలు పట్టిందట. ఇక ఈ ఐదు నెలలు ఎంతో నిష్ఠతో సాత్వికాహారం తింటూ నేలపై పడుకుంటూ స్వామిపై ప్రేమతో చేసి సమర్పించారు. ఈవిడే శారద గారు. అరే జడ కూడా చేసి ఇచ్చారే అమ్మవారికి, మనకిన్నాళ్ళు తెలియలేదు చూడండి. అరే ఈ రాధాకృష్ణులు చూసారా? రాధలో కృష్ణనామం, కృష్ణలో రాధనామం ఎంత అద్భుతంగా రాశారో కదా. నిజంగా ఈవిడ జన్మ ధన్యం. ఆవిడ గురించి తెలుసుకున్న మన జన్మ కూడా ధన్యం. ఆ స్వామివారి కృపాకటాక్షాలు ఆమెపై, ఆమె కుటుంబంపై పరిపూర్ణంగా ఉండాలని కోరుకుందాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.